మన ఇళ్లలో ఇలాంటి రాగి చెమ్ములైనా, రాగి గిన్నెలు, పాత్రలు, లేకపోతే ఇత్తడి పాత్రలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. ఇవి క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాము. రుద్ది రుద్ది కడగాలని చెప్పేసి వీటిని క్లీన్ చేయడం వాయిదా వేస్తూ ఉంటాం కదా. అలా ఏం కాకుండా ఇలా నీటిని ప్రిపేర్ చేసుకొని ఓన్లీ 4-5 సార్లు ముంచి లేపితే సరిపోతుందండి. ఇవి కొత్త వాటిలా మెరిసిపోతూ ఉంటాయి. చూడండి, నేను క్లీన్ చేయకముందు ఈ చెమ్ము, ఈ గిన్నె ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తున్నాను కదా. ఇవి క్లీన్ చేసుకోవడానికి ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నాను. మీకు ఉన్న వస్తువులను బట్టి మీరు అయితే ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఒక స్పూను కల్లుప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ సోడా ఉప్పు, ఒక స్పూన్ విమ్ లిక్విడ్ వేశాను. మనం వంటలో వాడుతూ ఉంటాం కదా వెనిగరు, ఆ వెనిగరు ఒక మూత వరకు వేసేసాను. అవి వేసేసి నేనైతే ఒక నిమ్మ చెక్క అయితే పిండుకున్నానండి. అదైతే వీడియో మిస్ అయిపోయిందనమాట. నిమ్మ చెక్క అయినా పిండేసుకోండి, లేకపోతే మీ దగ్గర నిమ్మ ఉప్పు ఉంటే నిమ్మ ఉప్పు అయినా వేసేసుకోవచ్చు. ఇవి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఈ గిన్నెని చూడండి, ఓన్లీ ముంచి తీసాను అంతేను. 4-5 సార్లు ఇలా ముంచి తీసి ఆ తర్వాత నీట్గా వాటర్ పెట్టి క్లీన్ చేస్తే చూడండి, మనం రుద్దే పని లేకుండా గిన్నె అనేది కొత్త దానిలో మెరిసిపోతూ ఉంటుంది. చూడండి, తర్వాత నేనైతే రాగి చెమ్ము అయితే క్లీన్ చేస్తున్నాను. దీన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ ముంచి తీసానమాట. తీసేసి మంచి వాటర్తో క్లీన్ చేస్తే చూడండి, రాగి చెమ్ము కూడా ఎంత కొత్త దానిలో మెరిసిపోతూ ఉంటుందో. ఇక నుంచి రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు రుద్ది రుద్ది కడగాల్సిన పని లేదు. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.